మనం మిరపనారు చూడడానికి అయితే వచ్చామన్నమాట. సో అసలు మబ్బు ఎట్లా పట్టిందంటే, సో ఇప్పుడు మొత్తం కుండ పోత పోస్తేమనుకుంటున్నా. సో ఎండ దెబ్బ తిన్నదనమాట. సో అధికమైన టెంపరేచర్స్కి మొక్క అనేది న్యూట్రన్స్ అనేది తీసుకోలేకపోయింది. దానికి కారణం ఏంటంటే టెంపరేచర్స్ హై వల్ల. సో మనం ఏది కొట్టినా కానీ మొక్క అనేది నలుపుదనం రావట్లేదు. సో అలాంటి పరిస్థితుల్లో రంగోలీ గోల్డ్ అనేది మనకి చాలా న్యూట్రన్స్, అన్ని రకాల న్యూట్రన్స్ ఉండి మొక్క అనేది చాలా బాగా వస్తుంది, క్వాలిటీ వస్తుంది, సో త్వరగా రికవరీ అవుతుంది. సో అని చెప్పేసి ఒక లీటర్కి రెండున్నర నుంచి మూడు గ్రాములు సుమారుగా వేసుకొని, అంటే దాదాపు ఈ ఎనభై ఎనభై ఐదు ప్యాకెట్ల మిరపనారుకి గాను ఒక కేజీ తీసుకొని దాంట్లో ఒక నూట ఎనభై లీటర్ల వరకు, నూట యాభై నుంచి నూట ఎనభై లీటర్ల వరకు నీళ్లు తీసుకొని డబ్బాలతో పట్టేసి దాని తర్వాత మళ్ళీ ఉట్టి నీళ్ళు ఎమ్మటే పట్టడం జరిగింది. సో అలా చేసినప్పుడు మొక్క మీద ఆకు మీద నిలబడకుండా అవి మొత్తం కూడా కిందకి వెళ్ళిపోయి, సో మొక్క అనేది ఇమీడియట్గా పెరుగుదల కానీ, సో గ్రోత్ కానీ, సో దాంతోపాటు మొక్క ఈ ఎరుపుదనాన్ని కంప్లీట్గా తిప్పుకొని ఈరోజు ఇంత నీట్గా ఇంత క్వాలిటీగా మినపనారు కొనసాగుతుంది, కనపడుతుంది మన మిరపనారు అంటే ఖచ్చితంగా కూడా దానికి కారణం రంగోలీ గోల్డ్. సో నేను అదివరకు కొంతమంది వాడారు, సో బాగుందని చెప్పిన తర్వాత నేను కూడా తీసుకొచ్చి వాడడం జరిగింది. సో చాలా బాగుంది. ఇక్కడ కూడా రోటర్ వేసేసి మొత్తం కూడా మనం దుక్కి దున్నేసాం అనమాట. సో దుక్కి మొత్తం కూడా కనపడుతుంది కదా మీకు. సో దుక్కి మొత్తం కూడా బాగా మంచి దుక్కి పడింది అనమాట. సో ఎర్రగా ఉండి ఎన్నాళ్ళకి తిప్పుకోలేకపోయింది. సో అలాంటి టైంలో ఈ రంగోలీ గోల్డ్ చాలా బాగా పనిచేసింది నిజంగా. సో మీకు చూపిస్తాను, మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి రంగోలీ గోల్డ్ పట్టిన తర్వాత ఎలా ఉంది అనేది. సో మిరపనార అయితే కనుక ఈ రకంగా ఉంది. సో అసలు ఈ టైంలో అయితే ఇట్లా వచ్చేది కాదనుకుంటున్నాను నేనైతే, కానీ కొంత కలుపు అయితే ఉండడం జరిగింది. సో మనకి గనక గమనిస్తే సో చాలామంది పెరగట్లేదని, నా ఎరుపుగా ఉందని చెప్పి ముందు డిఏపిఓ ఏదో ఒకటి జల్లుతూ ఉంటారు, ఇరవై ఇరవై. సో అలా జల్లడం వల్ల వారం పది రోజుల్లో సో మీకు ఇక్కడ ఇక్కడ ఎక్కువగా ఇదంతా కూడా నలుపు ఎక్కేసి ఎక్కడ పడితే అక్కడ కుప్పలుగా చచ్చిపోవడం, లేదంటే ఈ కాండం గట్టిగా ఉండకపోవడం వల్ల భూమి మీద మనం మొక్క తీసుకెళ్ళి వేసిన తర్వాత కూడా కాలిపోయి మచ్చ ఏర్పడి అనేక సమస్యలు ఏర్పడతా ఉంటాయి అన్నమాట చేలో పెట్టాక కూడా. సో కానీ రంగోలీ గోల్డ్ పట్టిన తర్వాత సో ఇలా అన్నా కానీ సో ఎంత స్టిఫ్గా మళ్ళీ వెనక్కి వస్తుందో చూడండి. అదే ఫెర్టిలైజర్ అంటే మామూలు డిఏపి కానీ ఏదన్నా ఇరవై ఇరవై కానీ చల్లితే కనుక సో మొక్క అనేది వంగిపోవడం, కుప్పలు కుప్పలుగా చావడం, సో అలాంటి సమస్య ఉంటుంది అనమాట. సో దీనికైతే కనుక ఆ ప్రాబ్లం ఉండదన్నమాట. సో చూడొచ్చు ఎలా లెగుస్తుందనేది చూడండి, ఎంత స్టిఫ్గా ఉంది, ఎంత క్వాలిటీ ఉంది అనేది ఒకసారి గమనించండి. ఇంత వానకు కూడా ఎక్కడా కూడా కుళ్ళు కూడా తగలలేదు. ఒకవేళ కుళ్ళు తగిలితే కాపర్ లాంటిది పట్టుకుంటే కనుక మనకి ఈ బూజు కుళ్ళు అనేది రాకుండా ఉంటుంది. సో మందంగా పెరిగినప్పుడు సో వర్షం ఆగిపోతే కనుక కొంత ఈ తల్ల కోసేసి సో నాలుగైదు రోజుల తర్వాత అయితే నాటు వేయడం జరుగుతుంది. సో ఇది ఓవరాల్గా.